Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. ఉష్ణోగ్రతలు 45 డిగ్రీలు దాటిపోయాయి. నల్లగొండ జిల్లా మాడ్గులపల్లి, మంచిర్యాల జిల్లా హాజీపూర్లో అత్యధికంగా 45.2 డిగ్రీల చొప్పున గరిష్ట ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. ఈ ఏడాది ఇప్పటిదాకా ఇదే ఉష్ణోగ్రత అత్యధికం. 27 జిల్లాల్లో ఉష్ణోగ్రతలు 43 డిగ్రీలకు పైనే నమోదయ్యాయి. గరిష్ట ఉష్ణోగ్రతలు అత్యధికంగా రికార్డవుతున్న నేపథ్యంలో రాష్ట్రం మొత్తానికి హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. రాష్ట్రంలో పలు జిల్లాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉంది. ఆ జాబితాలో కరీంనగర్, పెద్దపల్లి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలున్నాయి. నిన్న రాత్రి 10:30 వరకు రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం ధర్మసాగర్లో అత్యధికంగా 4.25 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నిర్మల్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, నారాయణపేట జిల్లాల్లో అక్కడక్కడ వర్షం కురిసింది. మొత్తం మీద రాష్ట్రంలో 30 ప్రాంతాల్లో వర్షపాతం నమోదైంది. వచ్చే 1-2 రోజుల్లో పలు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి.